అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే జొన్న రొట్టెలు చేసుకోవడం కొంచెం కష్టమైన ప్రాసెస్. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకి, ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళకి జొన్న రొట్టెలకి బదులుగా జొన్న దోశల్ని ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జొన్న దోశల కోసం ఫస్ట్ అయితే మనం మినపప్పునైతే నానబెట్టుకోవాలన్నమాట. అందుకోసం నేనైతే ఒక చిన్న కప్పు దాకా మినపప్పునైతే తీసుకున్నాను. ఈ పప్పుని బాగా వాష్ చేశాక ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మినిమం ఒక ఆరు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. మినపప్పు ఈ విధంగా ఆరు గంటల పాటు చక్కగా నానిన తరువాత ఇందులో ఉండే వాటర్ని అంతా పూర్తిగా వంచేసి మినపప్పునైతే మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట. అటుకుల్ని మూడు టేబుల్ స్పూన్ల దాకా అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పది నిమిషాల పాటు అయితే నానబెట్టేశాను. ఈ అటుకులు నానిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. ఇలా అటుకులు చక్కగా నానిన తరువాత ఈ అటుకుల్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఎందుకంటే దీన్ని మనం మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేయాలి. అందుకనేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బ్లెండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి సగం వరకు మినపప్పు పేస్ట్ని వేసేసుకున్నాక మిగిలిన సగం మినపప్పు పేస్ట్ని ఇలాగే మిక్సీ జార్లోకి ఉంచేసి ఏ కప్పుతో అయితే మినపప్పుని కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతో మూడు కప్పుల దాకా జొన్నపిండిని వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల జొన్నపిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలాగ మనం కరెక్ట్ కొలతలతో చేసుకుంటేనే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కాస్త మెత్తగా పేస్ట్ లాగా అయితే బ్లెండ్ చేయాలి. బ్లెండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. మనం డైరెక్ట్గా మినపప్పు పేస్ట్లోకి జొన్నపిండిని వేసి స్పూన్తో కలిపామంటే అది సరిగ్గా మిక్స్ అవ్వదు. అందుకని ఇలాగా మనం మిక్సీ జార్లోకి వేసి బ్లెండ్ చేసామన్నమాట. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ పిండిని మనం ముందుగా అయితే మినపప్పు పేస్ట్ని సగం వరకు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని పక్కకి తీసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోకి ఈ పిండిని యాడ్ చేసి ఒకసారి దీనంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి నైట్ అంతా దీన్ని పక్కన పెట్టేయండి. లేదంటే ఎనిమిది గంటల పాటనే దీన్ని ఫెర్మెంటేషన్ అవనివ్వండి. ఇలా కలిపి పెట్టిన ఈ జొన్న పిండిని నైట్ అంతా బయట పెట్టేసి పక్క రోజు మార్నింగ్ దీంతో ఇడ్లీలు కానీ దోశలు కానీ చేసుకున్నప్పుడు కాస్త పులుపు అనిపిస్తాయి. అందుకనేసి నేను ఏం చేస్తానంటే నైట్ సెవెన్కి ఆలోపు అయితే పిండిని కలిపేసి పక్కన పెట్టేస్తాను. నైట్ పడుకునే ముందు అంటే టెన్కి లెవెన్కి కానీ ఆ టైంలో పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టాక మార్నింగ్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి దీంతో ఇడ్లీలు కానీ దోశలు కానీ చేసుకుంటాము. అప్పుడైతే పులుపు అనిపించవు. పక్క రోజు మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి పిండి అయితే బాగా ఉబ్బింది, క్వాంటిటీ కూడా డబల్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి సరిపడంతగా కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడాని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు కన్సిస్టెన్సీ కాస్త గట్టిగా అనిపిస్తుంది, అందుకనేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పిండిని అయితే కలుపుతున్నాను అనమాట. మనం మామూలు దోశలు చేసుకునేటప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా ఈ జొన్న దోశలకి కూడా పిండి కన్సిస్టెన్సీని కలుపుకోవాలి. ఇక్కడ మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం దోశల్ని చేసుకోవడమే అంటే. దోశ అడుగంటకుండా ఉండడం కోసం దోశ పెనంకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి దోశలను అయితే వేసుకోండి. దోశ పైన కొంచెం లైట్గా ఆయిల్ని అయితే అప్లై చేయండి. ఎందుకంటే బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు, ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు కొంచెం లైట్గా ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. ఎక్కువ ఆయిల్ని అయితే వేసుకోకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ కొంతమంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి కాస్త ఎక్కువ మంది లైక్ చేయడానికైతే ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. ఇలా మీరు వీడియోస్కి లైక్ చేసి కమెంట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది.
ఈ దోశల్ని మనం నాన్ స్టిక్ పెనంలోనే వేసుకోవాలని ఏమీ లేదు. ఏ పెనంలో వేసుకున్నా కూడా ఈ దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. నేను కూడా ఇక్కడ నాన్ స్టిక్ పెనం అయితే యూజ్ చేయలేదండి, నార్మల్ పెనం మీదే వేస్తున్నాను. ఈ దోశల్ని రెండు వైపులా కాల్చుకుంటే మనకి ఇక్కడ జొన్నపిండితో దోశలు అయితే రెడీ అయిపోయినట్టే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలాగ జొన్నపిండితో ప్రిపేర్ చేసిన దోశల్ని రెండు వరకు తీసుకున్నాను. ఇందులోకి పుట్నాల పప్పులతో ప్రిపేర్ చేసిన చట్నీని యాడ్ చేసుకున్నాను. సలాడ్స్ కింద కొద్దిగా క్యారెట్ ముక్కల్ని అయితే తీసుకున్నాను. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు పల్లీ చట్నీతో దోశల్ని తినేటప్పుడు పల్లీ చట్నీ క్వాంటిటీ కాస్త తగ్గించైతే తీసుకోండి. ఇందులో హిడెన్ క్యాలరీస్ ఉంటాయి, వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.